హలో మామ నమస్తే. ఈరోజు మాత్రం కుచ్చి కుడుకలు వేసినాం చేపలను అయితే.
తీయాలా ఇది?
देखो दोस्तों, ऐसा मच्छी मारे, देखो 3 किलो का ऐसा 2 किलो का मच्छी रहता, किलो का मच्छी रहता ऐसा। ఒక్కొక్క చేప సింగు కొడతా ఉంటే ఎగిరెగిరి పడుతున్నాయి దోస్తులు, చూడొచ్చు మీరు. చేపలు ఇలా చాలా అద్భుతంగా పడ్డాయి. పొట్టు పొట్టు షికారు అయింది ఈరోజు.
దూరం తీసుకోపోరా.
ఈరోజు మా అభిగాడు కూడా వచ్చిండు, పటా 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 ఇస్తుండు. దగ్గరగా వచ్చేవారు నాకు చేప ఇస్తాడు.
అరే సీయకురా వీడియో, అందరు బర్బాద్ ఉంటారే పోడా.
ఐదు చేపలు పడ్డాయి.
ఇప్పుడు
లేరా?
Fish hunter Satti Boran.
హలో మామ నమస్తే. ఈరోజు అయితే మనం షికారుకి వెళ్తున్నాం. ఏ రూట్ ఎలా ఉంటుందో మీరు చూస్తున్నాము. మనం ప్రస్తుతానికి అయితే ఎల్ఐసి కాడ ఉన్నాం. ఎల్ఐసి నుంచి ఎలా పోవాలి ఇంకా అనేది మన మిడ్ మానేర్ డ్యామ్కి ఎలా పోవాలనేది మొత్తం రోడ్ చెప్తున్నా. ఇక్కడ నుంచి వెళ్ళి జస్ట్ మనకి ఇల్లు, ఇక్కడ ఇల్లు నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. చూద్దాం. ఓకేనారా? ఓకేనారా? చాలా మరి ఓకే అంటే ఏం కాదు రా, మామూలుగా చాలా చేసిండు. ఐడి సాయి అంటారు అన్ని. ఈ విధంగా అయితే గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ సిరిసిల్ల రాజన్న జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టినారు. సిరిసిల్ల రాజన్న జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ టర్న్ పోతున్నాం. రైట్, ఈ విధంగా టర్న్ తీసుకోవాలి. ఇక్కడ మన తాజ్, ఇక్కడ తాజ్ హోటల్ పెట్టరా, తాజ్ హోటల్ ఓకేనా? రైట్, మన ఈయన పేరు ఏం పేరు ఉండరా?
అంబేద్కర్.
అంబేద్కర్. రైట్, అంబేద్కర్ పెట్టు గ్రంథాలయం, సినారే స్మారక మందిరం, జిల్లా కేంద్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా.
ఆవో.
రైట్, వెళ్ళిపోతున్నాం. ఈ విధంగా పక్కా వెళ్ళిపోవాలి. అరే మెల్లారా బాబు, రాంగ్ రూట్ వస్తున్నానే. చలో వెళ్దాం.
పెట్టరా ఇక్కడ దాన్ని ఒక 2 కిలోమీటర్లు మనం స్పాట్కి చేరుకుంటాం. మనం బాగా దూరం పోం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం ఏమవుతుందిరా? 4 అవుతుందా? 3:30 అవుతుంది. ఆడికి పోయారు 4 అవుతుంది. చాలా మంది ప్రజలు అడుగుతారు, మీరు ఎంత దూరం పోతారు ఏం కదా అంటే డైరెక్ట్గా చూపెడుతున్నా ఎట్లా పోవడం అనేది కదా అనేది. ఓకే రైట్, వెళ్దామా మరి? ఇలా పడతారా సాయి? పడే ఆరా డింగిరి త్రిపుల్ కాడన్నా సింగిల్ కాడన్నా?
పడతాయి పడతాయి పడతాయి. ఏ సింగిల్ లుక్ ఆడితేనే పడతాయి ఖచ్చితంగా.
నీ అవ్వ సింగిల్తో పడతలేదురా బాయ్. నీ అవ్వ సపరేట్గా సింగ్ షికారు చేస్తా అనుకున్నారా?
అయ్యో ఇది గాంధీ చౌరస్తా అంటారు దీన్ని.
ఓకే,
ఇది గాంధీ చౌరస్తా, ఇది పెద్ద పెద్ద రోడ్డు.
పోలీసులు
ఏం కాదు.
ఆ కోతిని వచ్చి ఎలా పోవాలా ఫ్రెండ్? ఏమయ్యా క్యా హవా?
ఇక మా కారు మాతో వస్తుండు కారోడు.
మంచిగా మాట్లాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వెళ్ళిపోవాలి. మంచిగా ఆడుతుంది అందరికీ. ఓకే, కొంచెం సైడ్ పెట్టు, చెట్టు చూపిరా. అది సిరిసిల్ల రాజన్న జిల్లా డెవలప్ చాలా బాగా అయింది ఫ్రెండ్స్. మా నీళ్ళు కూడా బాగా పోతున్నాయి కదా సాయి,
పోతే
నీళ్ళు అన్నీ ఘోరంగా ఇడుతుండు.
ఐపీఎస్ ఇది కాడ, ఇది మన సెస్ ఆఫీస్ అంటారు అండి సార్.
ఆఫీస్ అంటారు మన
సెస్ ఆఫీస్ ఇది. అట్లాగే ఇది ఎంఆర్ ఆఫీస్ సార్. ఇది ఎంఆర్ ఆఫీస్ సార్.
అయ్యా అర్బన్ బ్యాంక్, ఇది పోలీస్
ఇది పోలీస్ స్టేషన్ అండి. ఇది
చూడుగా.
ఇక మావాడు ఈడ పండ్ల కూరగాయలు అమ్ముతుండు.
ఈ విధంగా రూట్ ఉంటుంది. ఏటికి వెళ్ళిపోయి ఇంకా ఏం సంగతిరా? తిన్నారా? ఏం కూర సాయి?
చిక్కుడుకాయ మనది సూపర్ మంచిగా కలుపుకొని తింటా ఇలా.
మంచిగా ఉందా చిక్కుడు? మంచిదే. కూర ఎక్కువ తినాలి, కూర ఎక్కువ తినాలి.
ఏ కూర ఎక్కువ తింటేనే మజా ఉంటుంది సార్.
నేను కూడా ఇలా చక్కగా తెలిసిన.
ఇగో ఇది మనం రన్నింగ్ వచ్చేసినాము.
ఓకే
ఇక కొంచెం ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే అందాక.
ఓకే, ఇంకా ఎప్పుడా ఇలా చేపలు పడాలరా భయ్ ఇలా మొత్తం.
అయిపోయేసి ఇక మనోడు కొద్దిగా అయితే పెట్రోల్ బంక్ కాడికి పోతాడు.
అరే 50 రూపాయలు బాగా సార్
నేను ఒక 50 రూపాయలు ఇస్తున్నా మావాడికి నేను.
బాగా.
ఇక మావాడు పెట్రోల్ బంక్ లో పోతుండు జరా. ఇగో ఇదే పెట్రోల్ బంకు.
ఓ కాకా ఏదో వస్తుంది.
ఈ పెట్రోల్ బంక్ వచ్చేసింది. హాయ్ ఫ్రెండ్స్,
ఏ మామ ఒక 50 పోయి, ఒక 50 రూపాయలు ఇద్దాం.
ఇక మా వాళ్ళు ఇక్కడ అందరు ఎదురు చూస్తున్నారు 50 రూపాయల కోసం.
ఒక 50 పెట్టరు, 50 రూపాయలు వస్తారా మళ్ళీ ఆగమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా అన్నకు 50 రూపాయలు తెచ్చేసిన.
కాకా కొట్టు కాకా, చేపలకు లేట్ అవుతుంది. 2-3 గంటల షికారు చేయాలి. కానీ మన దరిద్రానికి పడతలేదు మరి కదా, చూపెట్టరు దఫా.
ఇక మా పిల్లగాడు వస్తున్నాడు, అల్ల వస్తుండు.
నేను రికార్డ్ అయితే రికార్డా?
రికార్డ్ అయితే చేపలు పట్టాలి కదా బాబు. చలో ఆ మూల దాకా పెట్టరా ఇక, మూల దాకా పెట్టి అది బంద్ చేయి. ఇంకా అది తెలుసు కదా ఆల్రెడీ, ఈ వరకు పెట్టిన వీడియో. ఆ మూల దాకా పెట్టి బంద్ చేయి, ఓకేనా?
అదే అదే అదే
ఏమంటారా మామ? ఇక ఆకలి అయితే అన్న తినిపోమంటారా?
సరే.
ఫంక్షన్ అయితే ఏంది ఫంక్షన్ అది?
ఇక మనది అది ఫంక్షన్ అవుతుంది ఇక్కడ.
ఫంక్షన్ కాదురా అయ్యా.
ఇక్కడ మనది ఇక్కడ ఎండింగ్ వచ్చేసినాము.
రైట్, ఇక ఎల్లమ్మ గుడి,
కొంచెమే దూరం ఉన్నది, ఒక కిలోమీటర్ అయితే అయిపోతుంది.
ఇగో తంగనపల్లి బ్రిడ్జ్ చూపెట్టరా మంచిగా.
తంగళ్లపల్లి బ్రిడ్జ్ సార్ ఇది.
తంగనపల్లి మీకు ఆల్రెడీ తెలుసు తంగనపల్లి బ్రిడ్జ్ అని. ఈ రైట్కి వెళ్ళాలి. మా మిడ్ మేనేజర్ అంటే ఇదే. నేను అందుకే మీకు చెప్తున్నా డైరెక్ట్. చాలా మంది అడుగుతారు ప్లేస్ ఎక్కడ, లొకేషన్ ఎక్కడ అని. ఇక్కడ నుంచి అయితే మీకు తెలుసు. ఓకే రైట్, ఈ ప్రాంతాల్లో వెళ్ళిపోవాలి. ఓకే, ఒక మూల దాకా పెట్టురా, ఆ మూల దాకా పెట్టి పని చేసి. ఎందుకంటే మన ఎవరు మన సబ్స్క్రైబర్లకు చెప్పాలరా మనం అన్ని ఎన్ని. రైట్, ఓకే, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you, bye. Okay, నీళ్ళు కూడా బాగా తగ్గినాయి. చలో బంద్ చేసుకో. తీస్తున్నారా? తీస్తున్నావా?
ఇప్పుడే స్టార్ట్ చేసి
ఫ్రెండ్స్, ఇగో నీళ్ళు మొత్తం తక్కువైనాయి. ఇగో మిడ్ నీళ్ళు మొత్తం తక్కువైనాయి. మా 2 గేట్లు తీసిన, 3 గేట్లు తీసిన తెలియదు కానీ ఇగో వాటర్ మాత్రం ఒక వారం రోజుల దాకా మస్తు ఉండే. వారంలోనే మొత్తం నీళ్ళన్నీ మొత్తం పోయినాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇక పొజిషన్ ఈ విధంగా ఉంది. అప్డేటు ఇవి కూడా ఎండిపోయినాయి. నీళ్ళు కూడా మన ప్రాంతంలో అయిపోయింది కావచ్చు. చేప నీళ్ళు తగ్గుతూ ఉంటే ఫ్రెండ్స్ చేప కూడా ముందు వెళ్ళిపోతుంది. మామూలు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమంటారా సాయి?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చలో ఫ్రెండ్స్, ఇక ముళ్ళ మూడు చదువుకున్నా. ఇలా ఏం లేదు, ఓన్లీ ట్రిపుల్ సింగిల్ షికార్, సింగ్ షికార్ సారీ. రైట్, ఇక మావాడు నవ్వురా, ఇక వీడియోగ్రాఫర్ అంటే వీడే. చెప్పురా సాయి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా తిన్నావారా? చెప్పురా. గట్లుంది మా వాని కథ.
అది అంతా కట్ చేసుకొని పెట్టుకో.
ఇలా బా అంటే బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయద్దు, బంద్ చేయి.
మావాడు దిగుతుండు ఇప్పుడే కిందికి.
వద్దురా ఈ వారికి చూపెట్టినా వద్దురా, ఇది చూపెట్టినా ఆల్రెడీ. చూపెట్టదు, బంద్ చేయి. చూపెట్టిన.
ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది మొత్తం మొత్తం దిగానే ఉంటారు దీనంతా. ఇక మేము వచ్చేసాం లోపలికి.
అయ్యో మావాడు అక్కడ చేపలకు ఎదురు చూస్తుండు. నేనైతే దిగేస్తున్నా కిందికి. ఆగో అక్కడ చేపలు దొరికినట్టున్నాయి పిల్లలకు. అక్కడ లోపల ఒక మనిషి ఉన్నాడు. అక్కడ చేపలు పడ్డట్టున్నాయి ఫ్రెండ్స్. ఇక బాయ్.
ఫ్రెండ్స్, ఇగో చేపలు పట్టే ముందు మనం ఏం చేయాలంటే ఇట్లా ఇట్లా బయట వేసుకోవాలి కొంచెం. ఇట్లా మొత్తం గోధుమ పిండి మన కొంచెం గోధుమ పిండి కలిపిన, ఇట్లా మన 10 రూపాయల బయట కలిపేసిన ఇగో ఈ విధంగా వేసుకోవాలి. మనం మట్టి కూడా కలుపుతుంది ఇలా. రైట్, ఓకే, thank you. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చైన్ కూడా కట్టుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మొత్తం తౌడు ఇలా ఒక కోడిగుడ్డు కలిపిన, అంటే ఇంట్లో కొంచెం పలిగిపోయిన గుడ్డు ఉండే కలిపిన, ఆల్రెడీ కలిపెట్టిన. ఇగో కొంచెం గోధుమ పిండి మిక్స్ చేస్తున్నా. ఓకే, తౌడు, గోధుమ పిండి అండ్ మన 10 రూపీస్ బైట్. ఓకే, ఈ విధంగా ఉంటుంది. ఇది బయట విధానం. దీంతో త్రిబుల్ హుక్ పట్టచ్చు, సింగిల్ కొంటతో పట్టచ్చు. సింగిల్ కొంట కూడా టైట్ చేసుకోవాలి. ఏమంటావు తమ్ముడు? రైట్, మా తమ్ముడు కూడా వచ్చిండు. అంది అక్కడ షెడ్డి లేదు తమ్ముడు. ఓకే, ఇలా ఈ విధంగా మంచిగా మిక్సీ చేసుకొని, అరే నాని ఇలా కొన్ని వాటర్ పట్టుకురా ప్లీజ్. ఆయన తింగ ఫ్రెండ్స్, కొంచెం మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఈ విధంగా మొత్తం. అన్న ఏమైంది? అగో మా శేఖర్ అన్న వచ్చిండు, చాలా మంచి వ్యక్తి, వంటలు కూడా చాలా బాగా వండుతాడు. ఏదైనా వంటలు కావాలంటే మా వానికి చెప్పాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూపెట్టు అన్న, చూపెట్టు అన్న. శేఖర్ అన్న అంటే ఆయన్ని వంటలు మాత్రం ఖతర్నాక్ చేస్తాడు. ఫేవరెట్ శేఖర్ అన్న అంటే ఆయననే. మన సిరిసిల్ల రాజన్న జిల్లా సుందరనగర్ ఉంటారు అన్న, ఖతర్నాక్ చేస్తాడు. సరే ఈ ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసుకున్నా. ఇక ఈ వాటర్తో కలుపుకుందాం, అదే వాటరు. ఓకే, ఈ వాటర్తో ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఈ పక్క పెడదాం, బాగాలేదు. ఈ వాటర్తో మంచిగా శుభ్రంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఏమంటారా చెక్కలి చెప్పరా జానీ.
దోస్తులు, ఈరోజు అయితే ఇక్కడ షికారు చాలా రోజులు అవుతుంది, కనీసం ఒక వారం రోజులు అవుతుంది. నీళ్ళు మొత్తం పోతూనే ఉన్నాయి. అది ఏమైందో అర్థమవుతుంది. గేట్లు మొత్తం ఇప్పేసిండు. మా నీళ్ళు మాత్రం ఘోరంగా వెళ్తున్నాయి. చేపలు మాత్రం ఇలా అక్కడ ఇక్కడ ఒకటి ఉన్నాయి. ఇది మన పాత స్పాటే కాబట్టి ఇక్కడ చెప్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఒక ముద్ద తయారైంది, గట్టి కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్,
ఒక్క నిమిషం.
చాలు తీరా. తీయాలా ఇది? देखो दोस्तों, ऐसा मच्छी मारे देखो 3 किलो में ऐसा 2 किलो का मच्छी रहता, किलो का मच्छी रहता। ऐसा सिंग डालने के लिए ऐसा करता मच्छी। చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఎక్కిందో. ఏ ఆగమ్మా, అయిపోయింది నీ పని, అయిపోయింది. ఏమంటారా నీవు నీళ్ళలో ఉన్నంత వరకు నీ పని. చూడండి ఫ్రెండ్స్, ఈ ఉక్కు చూడండి ఏ విధంగా పడ్డదో, మూతి పలికి పైన కింద అబ్బా అన్నది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రక్తం కారుతుంది పాపం. అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుంది. మనకి చేప పడ్డది. లైఫ్ షర్ట్ తీసినావు అరకన్నయ్య, తీయవు నువ్వు. మన దిద్దాకు అది తీసుకొస్తా, అట్లే ఉంటుంది, అట్లే వీడియోది.
నేను చెప్పామంటే చెప్పురా, చేపలు బతకడానికి జాలి కంపల్సరీ అవసరం ఫ్రెండ్స్. 150 రూపాయలు ఉంటుంది ఓన్లీ. చేప బతకాలంటే మనకు జాలి కావాలి. ఇప్పుడు ఇంటికి పోయేదాకా కూడా ఇది ఏడుంది తెంపి అబ్బో ఇంకా పోలేదారా ఇది ఇంకా ఇరుక్కున్నది. 0.6 mm hook size. ఆగురా. రైట్, షేర్ కరావు.
अच्छा दिखता हूँ।
రైట్, ఓకే, సక్సెస్ అది ఫ్రెండ్స్. ఇక మావాడు వచ్చిండు. ఇక నేను వేరే సింగ్ వాడుతున్నా. 40 mm లైన్ ఉంది పెట్టేసిన 0.6. ఇక మావాడైతే అభిషేక్ గాడు వచ్చిండు, వాడిని ఇలా సింగ్ ఇచ్చేసిన. ఇక నేను వేరే ఆడుతున్నా. ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత స్టేబుల్ ఉండాలి, మెల్లగా లైన్ తీసుకోవాలి ఇట్లా ఈ విధంగా చూపెట్టు. ఇలా ఇగో ఇగో దీన్ని ఏమైంది, మిస్ అయింది ఫ్రెండ్స్ మా వానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అప్పుడప్పుడు సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా టైట్ పెట్టుకోవాలి దోస్తులు. ఈ విధంగా టైట్ పెట్టుకోవాలి. చేప కొడితే గిట్లా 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 కంటిన్యూ ఉంటుంది. మీకు బహుశా చూపెట్టలేకపోవచ్చు కానీ కొడుతుంది ఇట్లా. ఇక ఫ్రెండ్స్ చూడండి ఎలా కొడుతుంది. అరే ఇట్లా కంటిన్యూ పెట్టరా, కంటిన్యూ పెట్టు దోస్తులు. కొడుతుంది చూడు ఎట్లా కొడుతుంది చూసిన ఫ్రెండ్స్. చూడు చూడు ఎట్లా కొడుతుంది చూపెట్టు.
చూపింది అటు చూపింది.
చూడండి దోస్తులు ఎలా కొడుతుందో, చిన్న చిన్న కొడుతుంది. రవ్వు కొడితే మాత్రం కంటిన్యూ కొడుతుంది ఫ్రెండ్స్. చూడచ్చు మెల్ల మెల్ల కొడుతుంది చూపెట్టరా.
నాకు లేకపోతే నాకు దానికి ఇట్లా ఫస్ట్ దారం చూసుకోవాలి. ఇట్లా దారం చూసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, దారం చూసుకున్నాక ఇటు మళ్ళీ అయ్యో ఏమైంది, చక్కెర వస్తున్నారా?
తీసిన కాడు సార్లు అటు పోయి తీసుకోపో.
ఏ ఆగు, నువ్వు ఒకటి. చూడండి ఫ్రెండ్స్, దాన్ని మంచిగా రెండు గాళ్ళు పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి,
మెల్లగా ఉన్నాయి లాగా దూరం తీసుకోపోరా.
ఈ నాగరాటి
పైకో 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 పోతుంది పైకి ఆడికి. అరే ఇప్పుడు దారుల మీద ఉన్నాడు.
తీయ తీయండి, మంచిగా పడ్డది దోస్తులు.
వేసేస్తా మరి.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా పడ్డదో, ఎగిరింది.
పంపి పారదేం దెబ్బ కాదు. అబ్బా నీటి బొగ్గులు.
అన్న అర్థమవుతుంది ఇక.
ఇక మరి అటే ఉంది కొంచెం గిలగిల.
అరే తీయకురా వీడియో, అందరు బర్వాతుంటారే పోడా.
తీరా.
కూడా లేరా?
ఏ
Fish hunter sathi boran. సంచిదే.
ఇటు చూడరా నువ్వు. చూడండి దోస్తులు, ఎక్దమ్ షాట్ లెక్క మస్తు పడ్డది. బా
అయ్యా.
చూడండి దోస్తులు, కేజీ ఉంటుంది. జాలి పెడతా నాతో.
కాదు, ఎందుకు చేస్తున్నా?
చేపలు బతకడానికి ఈ విధంగా చేయాలి. నాలుగో పీసు.
బండి.
చెప్పేమను.
పని హలో చిచ్చా, ఇక ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక మా వీడియోగ్రాఫర్ చూపెట్టు ఒకసారి. సూపర్ అని చూపెట్టు. ఇక మా వీడియోగ్రాఫర్ ఈడే సాయి బాలా ఇంజారికా బాల్. ఓకే రైట్, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేయాలి.
అవన్నీ వేయడు తెలుసా, చేసినప్పుడు అవన్నీ వేయడు లోపల.
పాంప్లెంట్ కి దోస్తో, పాంప్లెట్ అందుకే సతాయించినది.
పాంప్లెట్ పడ్డదిరా, పాంప్లెట్.
దోస్తులందరికీ దావత్ ఇస్తా.
ఇట్లా ఎద్దులకు పోవాలి.
सलाम वालेकुम दोस्तों,
అది చాలు
చెప్తున్నా, ఇగో నీకు కావాలంటే ఇగో గిల్ల పోవాలి.
आज के लिए पाम्पलेट बहुत सता रही,
తెలుసురా.
बहुत happy
Happy birthday.
ఇలా పోతే
పాత ఫోన్లో మత్తుకున్నాయి,
birthday to you pamphlet.
History ఉండదు. ఇలా పోతే కావాలంటే నీకు
Pamphlet మోపడితే పరిశానే.
ఇప్పుడు ఏం రావు కదా. ఎవరైనా చూసినా క్రోమ్లో డైరెక్ట్ చూసినా.